టిబెట్ ఆధ్యాత్మిక గురువు దలైలామా వారసుడి ఎంపికపై నిర్ణయం తీసుకునే హక్కు ఆయనకే ఉందని ఇటీవల భారత్ స్పష్టం చేయడంతో చైనా మరోసారి మొండి వాదనను కొనసాగించింది. అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవడానికి టిబెట్ అంశాన్ని వాడుకోవడం భారత్ ఆపివేయాలని ఆశిస్తున్నామని పేర్కొంది. దలైలామా వారసుడిని ఆమోదించే హక్కు తమకు వారసత్వంగా కొనసాగుతోందని డ్రాగన్ బీరాలు పలికింది.
టిబెట్ ఆధ్యాత్మిక గురువు దలైలామా వారసుడి ఎంపికపై భారత్ వ్యాఖ్యలకు చైనా పరోక్ష హెచ్చరికలు చేసింది. టిబెట్ విషయాల్లో భారత్ జోక్యం చేసుకోవడం తగదని, ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలని పేర్కొంది. అంతకుముందు ఇదే అంశంపై మాట్లాడిన కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు దలైలామా వారసుడిని నిర్ణయించే అధికారం, అందులో జోక్యం చేసుకునే హక్కు ఎవరికీ లేదన్నారు. ఆ నిర్ణయం పూర్తిగా దలైలామా చేతుల్లోనో లేదా ఆయన ఏర్పాటు చేసిన సంస్థ పరిధిలోనూ ఉందని పునరుద్ఘాటించారు. దీనిపై తాజాగా స్పందించిన చైనా విదేశాంగ శాఖ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవడానికి టిబెట్ అంశాన్ని వాడుకోవడాన్ని భారత్ ఆపివేయాలని ఆశిస్తున్నామని పేర్కొంది. దలైలామా వారసుడిని ఆమోదించే హక్కు తమకు వారసత్వంగా కొనసాగుతోందని తెలిపింది. మరోవైపు తన వారసత్వంపై ఇటీవల స్పందించిన 14వ దలైలామా తన మరణానంతరం ఈ సంప్రదాయం కొనసాగుతుందని ప్రకటించారు. భవిష్యత్తు దలైలామాను గార్డెన్ ఫోడ్రాంగ్ ట్రస్ట్ మాత్రమే గుర్తిస్తుందని, మరెవరికీ ఈ విషయంలో జోక్యం చేసుకునే అధికారం లేదని పరోక్షంగా చైనాకు తేల్చి చెప్పారు. అయినా చైనా మాత్రం తన మొండి వాదనను కొనసాగిస్తూనే ఉంది. దలైలామా అంటే మహాసముద్రమంతటి జ్ఞాని అని అర్థం. 1391లో గెందున్ ద్రుప తొలి దలైలామాగా ఆవిర్భవించారు. 1474 వరకు ఆయన ఆధ్యాత్మిక గురువుగా ప్రజలకు సేవలందించారు. ఆయన తర్వాత గేడున్ గ్యాట్సోకు అవకాశం లభించింది. అయితే వీరిద్దరినీ చనిపోయిన తర్వాతే దలైలామాలుగా గుర్తించారు. 1933లో 13వ దలైలామా మరణించగా ఆ తర్వాత 4 ఏళ్లకు ప్రస్తుత 14వ దలైలామాను ఎంపిక చేశారు. కొత్త దలైలామాను గుర్తించడానికి చాలా సమయం పడుతుంది. ప్రస్తుత 14వ దలైలామాను గుర్తించేందుకు 4 ఏళ్ల సమయం పట్టింది. దలైలామాగా ఉన్నవారు శరీరాన్ని విడిచి వెళ్లిన తర్వాత లామో లాత్సో సరస్సు వద్ద తపస్సు చేసే అత్యున్నత స్థాయి బౌద్ధ సన్యాసులకు కొత్త అవతారంలో సాక్షాత్కరిస్తారని నమ్మకం. బౌద్ధ సన్యాసులకు ఆయన కలలో కనిపిస్తారని విశ్వసిస్తారు. దలైలామా చనిపోయిన తర్వాత వారి పార్థివ దేహ భంగిమ ఏ దిక్కువైపుగా తిరిగి ఉంటే ఆ దిక్కునుంచే కొత్త దలైలామాను వెతకటం ప్రారంభిస్తారు. పార్థివ దేహాన్ని దహనం చేసిన తర్వాత వెలువడే పొగ ఎటువైపు వీస్తుందో ఆ మార్గాన అన్వేషణ జరుగుతుంది. ఎవరైనా బాలుడు దలైలామా పోలికలతో కనిపిస్తే అతడికి దలైలామా వినియోగించిన వస్తువులను చూపిస్తారు. వాటిని అతడు గుర్తిస్తున్నాడా లేదా అని తెలుసుకుంటారు. 13వ దలైలామా వస్తువులను 2 ఏళ్ల వయసులో ఉన్న టెంజిన్ గ్యాట్సో గుర్తుపట్టిన వెంటనే ఆయనను దలైలామాగా ఎంపిక చేశారు.